హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel AndhraKuttyVlogsandCookingWorld. నేను మీ సౌజన్య. ఫ్రెండ్స్, రీసెంట్గా స్కూల్స్ అయితే ఓపెన్ అయ్యాయి కదండి. రీసెంట్ అంటే మరి ఏం కాదు, ఒక 1 మంత్ అవుతుంది స్కూల్స్ ఓపెన్ అయ్యి. అండ్ స్కూల్స్ ఓపెన్ అయిన తర్వాత అందరికీ గుర్తొచ్చేది ఏంటండి, బుక్స్ అండ్ స్కూల్ ఫీజులు అండ్ బ్యాగ్ కొనడము, క్యారేజీలు రెడీ చేసుకోవడం, ఇవే కదా. వీటితో పాటు ఒక చిన్న ఐటెం నేనైతే స్పెషల్గా బుక్ చేసి మా పాపకైతే సర్ప్రైజ్గా చేసామన్నమాట, మా హస్బెండ్ నేను. అదేంటంటే ర్యాన్ బజార్ వారు ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లోను అండ్ యూట్యూబ్లోను తెగ వైరల్ అయిపోతున్నాయి కదా, ఇవి బుక్స్ పైన అంటించుకునే స్టిక్కర్స్ అనమాట. సో పిల్లల పేర్లు, వాళ్ళ స్కూల్ పేర్లు అండ్ వాళ్ళ ఫొటోస్ కూడా వస్తున్నాయి కదా. ఇవి చాలా బాగున్నాయి. మా పాప ఎలా ఫీల్ అవుతుందో అని చెప్పేసి తనకు ఒక సర్ప్రైజ్ లాగా మేమైతే ఇది బుక్ చేసామన్నమాట. 30 pieces 209 rupees పడ్డాయి అనమాట. సో క్వాలిటీ అండ్ ఐటమ్ కూడా చాలా క్లారిటీగా చాలా బాగున్నాయి అనమాట. సో అవి బుక్ చేసినప్పుడు మా పాపకైతే మేము చెప్పలేదు. తను ఏంటా ఏంటా ఏదో బుక్ చేశారు వచ్చిందని చెప్పేసి అనుకుంది. తనే ఓపెన్ చేయమని చెప్పి నేను చెప్పాను అనమాట. సో తను చాలా ఎగ్జైట్ అయ్యిందండి. చూడండి, తను ఓపెన్ చేసేటప్పుడు తన ఫీలింగ్ ఏంటమ్మా ఏంటి ఏంటి అడుగుతూనే ఉందనమాట. ఫైనల్లీ ఓపెన్ చేసి చూసుకున్న తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అయింది. వావ్, నా ఫోటో వచ్చిందా, చాలా బాగున్నాయమ్మా అని చెప్పేసి అందనమాట. 2 డేస్ వరకు ఇదే పాఠం, చాలా బాగున్నాయి, నా ఫోటో వచ్చింది, ఎక్కడివి, ఎవరు తీసుకొచ్చారు, ఎలా కొన్నారు, ఎక్కడి నుంచి కొన్నారు, ఎన్ని క్వశ్చన్స్ అంటే ఒక బిట్ బ్యాంక్ అనమాట. పిల్లలంటే వాళ్ళకి ఏదైనా ఒక విషయం తెలిసిందంటే దాన్ని ఒక 10-15 క్వశ్చన్స్ రూపంలో మనల్ని అడుగుతూనే ఉంటారు కదా. సో మా పాప కూడా అలా 2 డేస్ వరకు అడుగుతూనే ఉందన్నమాట. సో ఫైనల్లీ వాళ్ళ స్కూల్లో బుక్స్ అయితే ఇచ్చేసారండి. వాళ్ళ స్కూల్లో ఇచ్చిన బుక్స్కి ఒక నైట్ మా బాబుని ఫుల్గా పడుకోబెట్టిన తర్వాత అట్టలు వేయడం అయితే నేను స్టార్ట్ చేశాను. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే అంతే కదండి. అలా చిన్నపిల్లలు ఉండేటప్పుడు వాళ్ళ ముందు ఇవన్నీ పెట్టామంటే లాగి పడేస్తారు. మా పాపను హోంవర్క్స్ కూడా రాసుకొనివ్వట్లేదు అనమాట మా అబ్బాయి. ఏమైనా రాసినా కూడా పెన్ను బుక్కు లాక్కోవడానికి మరీ ముందుకు వచ్చేస్తున్నాడు. సో అందుకే తనని పడుకోబెట్టిన తర్వాత ఒక నైట్ నేను బుక్కులకి అట్ల వేయడం అయితే నేను స్టార్ట్ చేశాను. అట్లన్నీ వేసేసిన తర్వాత మా పాప వచ్చి, అమ్మ నేను బుక్స్కి మొన్న బుక్ చేసినవి నేనే అంటించుకుంటానని చెప్పేసి తను నా పక్కనే కూర్చుందనమాట. సో నేను బుక్స్కి అన్నింటికి కూడా అట్టలు వేసేసిన తర్వాత తను పిలిచాను. వచ్చి అప్పుడు వేద్దుగల అంతసేపు ఆడుకో అని చెప్తే ఆడుకోవడానికి అయితే వెళ్ళింది. వెళ్ళిన తర్వాత నేను బుక్స్కి అన్నింటికి అట్టలు వేసేసి నీట్గా అన్నీ రెడీ పెట్టిన తర్వాత తన్ని పిలిచాను అనమాట. సో పిల్లలకి ఇలా చిన్న చిన్న సర్ప్రైజ్లు ఇవ్వడంతో పాటు వాటి వాల్యూ కూడా తెలియాలండి వాళ్ళకి. సో ఇది ఎందుకు బుక్ చేస్తున్నారు, దేనికోసం అనేసి వాళ్ళకి తెలియాలన్నమాట. సో నేను ఎందుకు ఇవి బుక్ చేశానంటే మా పాప స్కూల్లో మా పాప పేరుతో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. జాహ్నవి సాయి పర్ణిక అనమాట. సో పర్ణిక పేరుతోను అండ్ జాహ్నవి పేరుతోను ఇద్దరిద్దరు ఉన్నారనమాట. సో కొంచెం బుక్స్ అనేవి కన్ఫ్యూజ్ అవుతున్నారు. మా పాప బుక్స్ లాస్ట్ ఇయర్ అలానే కలిసిపోయాయి అన్నమాట. వేరే వాళ్ళ బుక్స్ తిని తీసుకురావడం, తిన బుక్స్ వేరే వాళ్ళు పట్టుకెళ్ళిపోవడం, ఇలా కొంచెం ప్రాబ్లం అయిందనమాట. సో ఇలాంటివి ఏమీ లేకుండా ఉంటాయని చెప్పేసి ఇదేదో బాగుంది, ఇన్స్టాగ్రామ్ అది కూడా దాంట్లో బాగా వైరల్ అవుతుందన్నమాట. సో బాగుంది కదా బుక్ చేద్దామని చెప్పేసి అవి తీసుకున్నాము. తీసుకున్న తర్వాత తన చేతే అంటించుకుంటే కొంచెం తను హ్యాపీ ఫీల్ అవుతుంది కదా. పిల్లల చేత ఇలా చిన్న చిన్న పనులు చేయించడం వల్ల ఏంటంటే వాళ్ళు కొంచెం హ్యాపీ ఫీల్ అవుతారు, నేనే ఈ పని చేశానని చెప్పేసి. సో దానికోసం అనేసి ఫైనల్గా తన చేత ఇలా బుక్స్ అన్నింటికి అంటించాను అనమాట. తనకి రాదు కదా, నేర్చుకుంటుందని చెప్పేసి పక్కనే ఉండి నేను తన చేతే అంటించాను అనమాట. నాకైతే ఈ ప్రోడక్ట్ చాలా బాగా నచ్చిందండి. సో మీ ఇంట్లో కూడా చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే కనుక, తీసుకునే ఇంట్రెస్ట్ ఉంటే కనుక కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. డెఫినెట్లీ ఒకసారి వెళ్ళి చెక్ చేసేసి మీ పిల్లలకు కూడా ఆర్డర్ పెట్టేసుకోండి. మన చిన్నప్పుడు కూడా ఇలాంటి స్టిక్కర్స్ అనేవి వచ్చాయి కదండి. అప్పుడు ఏంటంటే ఫ్లవర్స్ అని, కార్టూన్ బొమ్మలని వచ్చేవి. కానీ ఇప్పుడు టెక్నాలజీ అంతా పెరిగిపోయింది కదా, మొత్తం మారిపోయింది అనమాట. సో వాళ్ళ ఫొటోసే, పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫొటోస్తోనే ఈ ర్యాన్ బజార్ వాళ్ళు ఇలా స్టిక్కర్స్ అనేది రెడీ చేస్తున్నారనమాట. సో ఇన్స్టాగ్రామ్లో బాగా వైరల్ అవుతుందన్నమాట. సో నేను దానికోసం ఒకసారి చూసి మా హస్బెండ్ నేనైతే మా పాప కోసం బుక్ చేసేసామన్నమాట. సో చాలా బాగున్నాయండి. మీకు కూడా నచ్చితే కనుక లైక్ చేయండి. అండ్ కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. బాయ్.